Very good evening to all of you. జోసాకి సంబంధించిన ఫైనల్ రౌండ్ అయిపోయింది. తర్వాత ఇప్పుడు వాళ్ళ ఎంసెట్ కౌన్సిలింగ్ కూడా ఫస్ట్ ఫేజ్ సంబంధించిన రిజల్ట్ కూడా వచ్చేసింది. సో స్టూడెంట్స్కి ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ వచ్చిన తర్వాత ఏమేం చేయాలి, ఏంటి ఆ డీటెయిల్స్ అన్ని మీకు వీడియోలో ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. వీడియో అయితే మొత్తం చూడటానికి అయితే ట్రై చేయండి. ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను ముందు మీకు నేను. ఏమేం ఎంత అమౌంట్ అమౌంట్ అనేది ఎంత కట్టాలి ఏంటనేది మీకు కేవలం ఆ అఫీషియల్ వెబ్సైట్లో ఉంటుంది, మీకు వచ్చినటువంటి అలాట్మెంట్ లెటర్లోనే ఉంటుంది ఎంత అమౌంట్ పే చేయాలి ఏంటనే విషయం. సో చూసే వాళ్ళందరూ తప్పనిసరిగా అయితే లైక్ చేయండి, చాలామంది స్టూడెంట్స్కి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రీ ఆఫ్ కాస్టే. Okay, so first phase counselling seat వచ్చిన తర్వాత ఇందులో చాలామందికి వచ్చే డౌట్లు, నేను డబ్బులు కట్టాలా? డబ్బులు కట్టాల్సిందే. డబ్బులు కడితే ఈ సీట్ ఉంటుంది. డబ్బులు కట్టి సెకండ్ రౌండ్కి వెళ్ళొచ్చు, డబ్బులు కట్టకపోయినా సెకండ్ రౌండ్కి వెళ్ళొచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. కాకపోతే ఈ సీటు ఉండదు. డబ్బులు కట్టిన వాళ్ళకి ఈ సీటు కన్ఫర్మ్ అవుతుంది, అప్పుడు కూడా సెకండ్ రౌండ్కి వెళ్ళొచ్చు. సెకండ్ రౌండ్కి సపరేట్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు మీకు వచ్చిన ఆప్షన్స్ కన్నా బెటర్ ఆప్షన్స్ మాత్రమే పెట్టుకోండి. ఒకవేళ డబ్బులు కట్టలేదనుకోండి, అంటే ఈ సీట్ ఇంకా మీకు ఉండదు. అయినా సరే మీరు కావాలంటే సెకండ్ రౌండ్కి అయితే వెళ్ళొచ్చు. అది ఈ తెలంగాణ ఎంసెట్లో ఉన్నటువంటి ముందు ఇంపార్టెంట్ పాయింట్, చాలామందికి వచ్చే డౌట్ ఉంది. అయితే డబ్బులు కడితే మా డబ్బులు రిటర్న్ వస్తాయా? దాదాపుగా వస్తాయి. వాళ్ళు గ్యారంటీ అంటే నేను ఎందుకు చెప్పట్లేదు గ్యారంటీ అంటే, వాళ్ళేమి అలాంటి ఇన్ఫర్మేషన్ క్యాన్సిల్ చేసుకున్న డౌట్ డేట్ తర్వాత ఇస్తారు. కాకపోతే ఇందులో ఒక క్లాస్ కూడా ఇచ్చారు, మీరు గమనించుంటే. డబ్బులు కడితే మీ ఓన్ అకౌంట్ నుంచే కట్టండి, రిఫండ్ వచ్చేటప్పుడు మీకు వస్తాయి అని క్లియర్గా ఇచ్చారు, మెన్షన్స్ ఇచ్చారు. కాబట్టి రిఫండ్ రావచ్చేమో, అది రిఫండా రిటర్నా అనేది మనం చెప్పలేము. క్యాన్సిలేషన్ పాలసీ ఇంకా అంత డీటెయిల్గా అయితే ఇవ్వలేదు. సో స్టూడెంట్స్ మీరు గుర్తుపెట్టుకోండి, డబ్బులు కట్టే ముందు మీకు ఎక్కడన్నా వేరే ఆల్టర్నేట్ ఉంటే మాత్రం ఆలోచించండి. అదే సీసాబును నమ్ముకుని అయితే మాత్రం ఉండకండి, డబ్బులు కట్టండి. సీసాబ్ అనేది ప్యూర్ లక్. చాలామంది స్టూడెంట్స్ కూడా సీసాబును బేస్ చేసుకొని ఉంటున్నారు. అది ఒకసారి మాత్రం ఆలోచించుకోండి. యా, ఓకే, వాయిస్ వస్తుంది. సో ఇప్పుడు సీటు వచ్చిన వాళ్ళకి మీకు ఫస్ట్ మొట్ట మొట్టమొదటి చేయాల్సిన పని ఏంటంటే, మీకు ఇలాంటి లెటర్ ఒకటి వచ్చి ఉంటుంది, ప్రొవిజనల్ అలాట్మెంట్ లెటర్ అని ఒకటి వచ్చి ఉంటుంది. అందులో ఏమేమి పాయింట్స్ ఉన్నాయనేది నేను ఒకసారి చూస్తాను, చదువుతాను చూడండి. First download the allotment letter. ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా అక్కడ డౌన్లోడ్ అలాట్మెంట్ లెటర్ అని ఉంది, అది కంపల్సరీగా డౌన్లోడ్ చేసుకోవాలి. ప్రింట్అవుట్ తీసుకున్న తర్వాత అది మన కాలేజీకి వెళ్ళేప్పుడు తీసుకెళ్లాల్సి ఉంటుంది. తర్వాత మీరు చేయాల్సిన పని ఏంటంటే పేమెంట్ అనేది ఆన్లైన్లో చేయాల్సింది. ఇక్కడ చాలా చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, చాలామందికి ఇంక్లూడింగ్ నాలాంటి వాళ్ళతో సహా ఆన్లైన్ నెట్ బ్యాంకింగ్ చేసేటప్పుడు లేదా బ్యాంక్ డెబిట్ కార్డ్ చేసేటప్పుడు పేమెంట్ చేసేటప్పుడు ఎక్కువ లిమిట్ పెట్టుకోం. ఒక పదివేల బ్యాంక్ ఆటోమేటిక్గా చేస్తుంది కొన్నిటికి, పదివేలు పాతిక వేలు మించి మనం ట్రాన్సాక్షన్ చేయడానికైతే ఉండదు. కాబట్టి స్టూడెంట్స్ పేరెంట్స్ ఒక్కసారి ఫస్ట్ ఈ పాయింట్ తెలుసుకొని ఆ నెట్ బ్యాంకింగ్లో మీరు ఆన్లైన్లోకి వెళ్ళి ఆ అమౌంట్ని పెంచుకోవటమా లేదా బ్యాంక్కి వెళ్ళి ట్రాన్సాక్షన్ చేయటం అనేది ఒక్కసారి చూసుకోండి. ఎందుకంటే అందరికీ అన్ని బ్యాంక్ అకౌంట్లకి ఒక లిమిట్ అనేది ఉంటుంది. లక్ష పదిహేను వేలు, లక్ష యాభై వేలు ఇట్లా ఫీజులు ఉన్నాయి కాబట్టి అంత అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయటం అనేది డెబిట్ కార్డ్ ద్వారా అవుతుందా లేదనేది చెక్ చేసుకోండి. అది చెక్ చేసుకొని కనుక్కొని డబ్బులు కట్టండి. డబ్బులు కట్టడానికి కూడా టైం ఉంది కాబట్టి ఆ డీటెయిల్స్ కూడా చెప్తాను. సెకండ్ రౌండ్ ఎప్పుడు, థర్డ్ రౌండ్ ఎప్పుడు, ఎవరెవరు వెళ్ళొచ్చు ఏంటి ఆ డీటెయిల్స్ అన్ని చెప్తాను నేను. సో స్టూడెంట్స్ పేరెంట్స్ మొట్టమొదట ఆ పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్క స్టూడెంట్ గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్, మీ డెబిట్ కార్డుకి క్రెడిట్ కార్డుకి అంత లిమిట్ ఉందా, ఒక ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ మనకి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేంత లిమిట్ ఉందా లేదనేది ఒకసారి చెక్ చేసుకోండి. రెండో ముఖ్యమైన పాయింట్, మీరు ఏ అకౌంట్ నుంచి అయితే అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తున్నారో ఆ అకౌంట్కే మళ్ళీ ఏదైనా రిఫండ్ కానీ రిటర్న్ కానీ రావాల్సి ఉంటే అక్కడే వస్తుంది. ఇవన్నీ నేను చెప్పే పాయింట్స్ అని అఫీషియల్గా మీకు ఇచ్చినటువంటి అలాట్మెంట్ లెటర్లో ఉన్నటువంటి పాయింట్స్. నెక్స్ట్, పేమెంట్ ఎప్పుడు కూడా ఆన్లైన్ ద్వారా చేయాల్సి ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. సెల్ఫ్ రిపోర్టింగ్ అనేది సిస్టమ్, మీరు ఎప్పుడు కూడా సెల్ఫ్ రిపోర్టింగ్ అనే దాని దగ్గర కనపడుతుంది, వెరీ క్లియర్గా కనపడుతుంది. ప్రతి ఒక్కళ్ళు చేయాల్సిన పని అలాట్మెంట్ లెటర్ డౌన్లోడ్ చేసుకోవటం. లాగిన్ అయిన తర్వాత అక్కడ మీకు self reporting system, click on self reporting అనేది ఖచ్చితంగా సెల్ఫ్ రిపోర్టింగ్ దాని మీద మీరు క్లిక్ చేసినట్లయితే అక్కడ మీ డీటెయిల్స్, మీకు ఏ కాలేజీ వచ్చింది అన్నీ కనపడతాయి. మీరు మీ యొక్క వెరిఫై చేసుకోండి, ఆర్డర్ ఐడి నెంబరు అన్నీ, జాయినింగ్ బటన్ అక్కడ submit button, joining report will appear. మీరు అక్కడ ఆ బటన్ ప్రెస్ చేయగానే మీకు జాయినింగ్ రిపోర్ట్ అనేది కనపడుతుంది. ఇటు హాల్ టికెట్ నెంబర్, మీ ర్యాంక్ అంతా, మీ పేరు అంతా, ఫాదర్ నేమ్ ఏంటి, అలాటెడ్ కాలేజ్ ఏంటి, అన్ని డీటెయిల్స్ కనపడిపోతాయి. అక్కడ కనప కనపడిన తర్వాత this is this activity is mandatory so as to confirm your admission. ఇది ప్రతి ఒక్క స్టూడెంట్ చేయాల్సిన పని ఏంటంటే సెల్ఫ్ రిపోర్టింగ్ అని క్లియర్గా కనపడుతుంది. మీకు లాగిన్ అయిన తర్వాత ఆ లాగిన్ బటన్ ప్రెస్ చేసుకొని ఐడి అన్ని కరెక్ట్గా చేసుకుంటే జాయినింగ్ రిపోర్ట్ దగ్గర క్లిక్ చేస్తే మీ వివరాలన్నీ అందులో ఉంటాయి. మీ పేరు, పేరెంట్ పేరు, ఫాదర్ పేరెంట్, మీకు ఎక్కడ సీట్ అలాట్ అయింది, అన్ని వివరాలు ఉంటాయి. మీరు పేమెంట్ కట్టాలి. పేమెంట్ ఎప్పటి లోపల చేయాలంటే ట్వంటీ సెకండ్ జూలై లోపల ఖచ్చితంగా ప్రతి స్టూడెంట్ పేమెంట్ చేసి తీరాలి, ఈ సీటు ఉండాలి అనుకుంటే. లేదు ఈ సీట్ నాకు వద్దు అనుకున్న వాళ్ళకి నో ప్రాబ్లం, సీటు ఉండాలి అనుకుని డబ్బులు కట్టినా వద్దు అనుకుని వదిలేసినా ఎవరైనా సెకండ్ రౌండ్కి మళ్ళీ వెళ్ళొచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. సో ట్వంటీ సెకండ్ అంటే గుర్తుపెట్టుకోండి, మంగళవారం సాయంత్రం వరకు టైం ఉంది. ట్వంటీ సెకండ్ నైట్ టైం అయితే వాళ్ళు ఏమి ఇవ్వలేదు. In case of failure to pay the amount on or before twenty second July and not reporting through self reporting system, this provisional allotment automatically stands cancelled and candidate will have no claim to provisional allotment now made. అంటే మీరు ట్వంటీ సెకండ్ జూలై లోపల కనుక పేమెంట్ చేయకపోతే under whatever might be the conditions, ఎలాంటి కండిషన్స్ అయినా మీరు డబ్బులు కట్టకపోతే మీ సీటు ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతుంది, మళ్ళీ ఆ సీటు మీకు ఉండదు అని క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. తర్వాత సెకండ్ రౌండ్ అయిపోయిన తర్వాత స్టూడెంట్స్ మస్ట్ అండ్ షుడ్గా ఆ సెకండ్ రౌండ్ ఎప్పుడు ఏంటందుకు డీటెయిల్స్ ఇంకొకసారి ఇస్తాను. ఇది సెకండ్ రౌండ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే ఇరవై ఐదో తారీఖు నుంచి. వెబ్ ఆప్షన్స్ ఎప్పుడు పెట్టుకోవచ్చు అంటే online filling basic information, payment process, fee, slot booking verification, date to time to certificate verification twenty fifth, certificate verification already book slot in the second phase, certificate verification for already slot booked candidates in the second phase twenty sixth, exercising after candidate verification it is mandatory to exercise options after second phase, first phase options will be not design. So second ఫేజ్లో చేయాల్సిన పని ఏంటి అంటే ఆల్రెడీ మీ సర్టిఫికేట్స్ ఆల్రెడీ వెరిఫై అయిపోయినాయి, హెల్ప్ లైన్ సెంటర్కి వెళ్ళొచ్చారు కాబట్టి మళ్ళీ మీరు వెళ్ళాల్సిన పని లేదు. వాళ్ళు ట్వంటీ సిక్స్త్ ట్వంటీ సెవెంత్ ఈ రెండు రోజుల పాటు మీరు వెబ్ ఆప్షన్స్ మళ్ళీ ఇచ్చుకోవాలి. ఫస్ట్ ఆప్షన్ ఫస్ట్ ఫేజ్లో పెట్టిన వెబ్ ఆప్షన్స్ ఏమీ ఉండవు, మళ్ళీ కొత్తగా ఇచ్చుకోవాలి. ఎవరికైతే డబ్బులు కట్టేసి సపోజ్ గోకరాజు గంగరాజులో సిఎస్సి వచ్చింది, నేను స్టూడెంట్ ఏమనుకుంటాడు, నాకు దీనికన్నా బెటర్ వస్తేనే వెళదాం అనుకున్న వాళ్ళు చక్కగా మీరు చేయాల్సిన పని ఏంటంటే twenty sixth twenty seventh July ఈ రెండు రోజుల పాటు వచ్చే శని అది ఈ కాకుండా నెక్స్ట్ సాటర్డే సండే రెండు రోజుల పాటు దీనికన్నా బెటర్ ఆప్షన్స్ పెట్టుకోండి. సపోజ్ అప్పుడు సిబిఐటి వచ్చింది, మరి నా డబ్బులు ఏమైపోతాయి అంటే ఇప్పుడు మీరు కట్టిన డబ్బులు ఆటోమేటిక్గా ఆ కాలేజీకి వెళ్తాయి, మీరు కంగారు పడాల్సిన పని లేదు. ఇప్పుడు సపోజ్ మాతృశ్రీలో మీకు సిఎస్సి వచ్చింది, అక్కడి నుంచి సపోజ్ విఎన్ఆర్కి వెళ్ళింది అనుకోండి, మాతృశ్రీలో అరవై ఐదు వేలు ఫీజు కట్టారనుకోండి, విఎన్ఆర్లో లక్ష రూపాయల ఫీజు అనుకోండి, ఈ నలభై వేలు అప్పుడు కట్టాల్సి ఉంటుంది. ఈ అరవై వేలు ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి. అంతకన్నా తక్కువ కాలేజీ వస్తే ఆ అమౌంట్ అనేది తర్వాత మీకు రిఫండ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు కట్టిన అమౌంట్ గురించి ఆలోచించకండి. ఒకవేళ సెకండ్ రౌండ్లో సీటు మారినా ఆ డబ్బులు అటు ట్రాన్స్ఫర్ అవుతాయి. ఎక్స్ట్రా ఏమన్నా అమౌంట్ ఉంటే సపోజ్ సిబిఐటిలో సివిల్ వచ్చింది, ఫీజు తక్కువ అనుకోండి, నెక్స్ట్ సెకండ్ రౌండ్లో సిబిఐటిలో ఈ కంప్యూటర్ సైన్సే వచ్చింది అనుకోండి, ఆ ఫీజు ఏమైనా తేడా ఉంటే ఆ అమౌంట్ కట్టాల్సి ఉంటుంది. ఎంత కట్టాలి ఏంటంటే మళ్ళీ చూపిస్తుంది, ఇప్పుడు మీకు ఎంతైతే చూపిస్తుందో అలాగే ఆన్లైన్లోనే చూపిస్తుంది. దాని గురించి మీరు కంగారు పడాల్సిన పని లేదు. సో సెకండ్ రౌండ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే ట్వంటీ సిక్స్త్ ట్వంటీ సెవెంత్ డైరెక్ట్గా మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. లేదు ఫస్ట్ రౌండ్లో వెబ్ ఆప్షన్స్ అసలు మీరు ఫస్ట్ రౌండ్కి కౌన్సిలింగ్కే వెళ్ళలేదు, హెల్ప్ లైన్ సెంటర్స్కి వెళ్ళలేదు, మీ సర్టిఫికేట్లు వెరిఫై చేయించుకోలేదు, అలాంటి వాళ్ళు ట్వంటీ ఫిఫ్త్ నాడు మళ్ళీ మీరు లాగిన్ అయ్యి పన్నెండు వందల రూపాయలు కట్టి అందులో స్లాట్ బుక్ చేసుకొని ఆ సెంటర్కి వెళ్ళి సర్టిఫికేట్స్ అన్ని వెరిఫై చేయించుకుంటే ట్వంటీ సిక్స్త్ నాటికల్లా ట్వంటీ సిక్స్త్ ట్వంటీ సెవెంత్ ఆ రెండు రోజులు మళ్ళీ వెబ్ ఆప్షన్స్ మొదటి నుంచి అన్నీ పెట్టుకోవాలి. ఫస్ట్ రౌండ్లో పెట్టుకున్న వెబ్ ఆప్షన్స్ ఏవి ఉండవు, మళ్ళీ ఫ్రెష్గా పెట్టుకోవాల్సిందే. ఎవరైనా సరే ఇంతకుముందు పార్టిసిపేట్ చేసిన వాళ్ళైనా కొత్తగా సెకండ్ రౌండ్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఫస్ట్ ఫేజ్లో పెట్టుకున్న వెబ్ ఆప్షన్స్ ఏవి మిగలవు. కాబట్టి మీరు అసలు దాని గురించి ఆలోచించకండి. ఎవరికైతే సీటు వచ్చి మీరు ఉంచుకున్నారో సీట్ డబ్బులు కట్టి వాళ్ళు దానికన్నా బెటర్ ఆప్షన్స్ మాత్రమే పెట్టండి. ఊరికూరికే ఎక్కువ ఎక్కువ ఆప్షన్స్ అయితే పెట్టకండి, అది కరెక్ట్ కాదు.
Okay, twenty seventh options freeze అయిపోతాయి. మీకు ముప్పయో తారీఖు థర్టీయత్ జూలై నాడు సీట్ అలాట్మెంట్ వస్తుంది. ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే థర్టీయత్ ఫస్ట్ ఈ రెండు రోజులు డబ్బులు కట్టడానికి అవకాశం ఉంటుంది. తప్పనిసరిగా సెకండ్ ఫేజ్ అయిపోయిన తర్వాత స్టూడెంట్స్ అందరూ థర్టీ ఫస్ట్ ఆగస్ట్ నుంచి జూలై నుంచి సెకండ్ ఆగస్ట్ లోపల thirty first first August second August ఈ మూడు రోజుల పాటు సండే అయినా సరే, ఎందుకంటే సెకండ్ ఆగస్ట్ అనేది సండే కనపడుతుంది, ఖచ్చితంగా సండే అయినా సరే కాలేజీకి వెళ్ళి మీరు రిపోర్ట్ చేసి తీరాల్సిందే. పర్సనల్గా వెళ్ళాలి, వెళ్ళి మీ సర్టిఫికేట్స్ జిరాక్స్ కాపీలు ఇవ్వాలి, ఒరిజినల్ టీసీ కూడా ఇమ్మని వాళ్ళు మెన్షన్ చేశారు. అలా ఇస్తేనే మీ సీటు ఉంటుంది, లేకపోతే క్యాన్సిల్ చేసేస్తారు. ఎంసెట్లో పాల్గొనే అవకాశం అయితే లేదు. ఇది గుర్తుపెట్టుకోండి ఈ మాట. అది మరీ క్లియర్గా ఇచ్చారు వాళ్ళు. ఇచ్చిన దాంట్లో candidates got C allotment in second phase and not reported the allotted colleges are not permitted to exercise option the final phase. మీరు కాలేజీలో రిపోర్ట్ చేస్తే మీరు కావాలంటే థర్డ్ కౌన్సిలింగ్కి వెళ్ళొచ్చు. మీరు కాలేజీలో రిపోర్ట్ చేయకుండా థర్డ్ కౌన్సిలింగ్కి వెళ్ళే అవకాశం లేదు. సో ఈ పాయింట్ ఒకటి ప్రతి ఒక్క స్టూడెంట్ గుర్తుపెట్టుకోండి. ఓకే, థర్డ్ ఫేజ్ ఎప్పుడు అంటే ఆగస్ట్ సిక్స్త్ సెవెంత్ మిగిలిపోయిన సీట్ల కౌన్సిలింగ్ అయితే జరుగుతుంది. వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. టెన్త్న మీకు ఆగస్టు టెన్త్న సీట్ అలాట్మెంట్ అయితే జరుగుతుంది. ట్యూషన్ ఫీజు కట్టడానికి ఆగస్టు టెన్త్ నుంచి ట్వెల్త్ వరకు టైం ఉంది. కాలేజీకి మీరు వెళ్ళటానికి లెవెన్త్ థర్టీన్త్ ఇలా ఇచ్చేసారు వాళ్ళు. ఓకే, ఇది ఓవరాల్గా ఎంసెట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్. సో ఎవరికైతే వచ్చేసిన సీట్స్ వాళ్ళు ఈ పాయింట్స్ అని గుర్తుపెట్టుకోండి. కొత్తగా if candidate allotted in second phase do not report, ఇవన్నీ ఓకే. ఇంక ఇదండి పరిస్థితి. సో ఫస్ట్ ఫేజ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇది. ఎవరికైతే సీట్ వచ్చిందో ఆ స్టూడెంట్స్ అందరూ అలాట్మెంట్ లెటర్ అనేది డౌన్లోడ్ చేసుకోండి, పేమెంట్ కట్టండి. ఈ సీటు ఉండాలి అనుకుంటే పేమెంట్ కట్టి సెకండ్ రౌండ్కి వెళ్ళొచ్చు, కట్టకుండా కూడా వెళ్ళచ్చు. కాకపోతే ఈ సీటు ఉండదు అన్న విషయం గుర్తుపెట్టుకోండి. బట్ స్టూడెంట్స్ అందరూ పేరెంట్స్ అయినా సరే సీశాబును నమ్ముకొని దీనికి కట్టకుండా ఆగకండి, అదొక్కటి చెప్పగలను. మన నా డబ్బులు ఇస్తారా కడితే అంటే రిఫండ్ పాలసీ అనేది వాళ్ళు ఏం చెప్పలేదు క్లియర్గా ఇప్పటి వరకు నాకు తెలిసి అయితే. ఇస్తారు, ఎక్కడికి పోతారు పాపం వాళ్ళు మాత్రం ఏం చేసుకుంటారు, ఎందుకంటే మీలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి ఇస్తారు. ఇంకా మనకి ఏదైనా డౌట్స్ ఉంటే మనం మాట్లాడుకుందాం. చూసే వాళ్ళందరూ తప్పనిసరిగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సో లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేయండి స్టూడెంట్స్ అందరూ కూడా. లైక్ చేస్తే చాలామంది స్టూడెంట్స్ అయితే తెలుసుకునే అవకాశం ఉంది.
గుడ్ ఈవినింగ్ సార్, మా బాబుకి రౌండ్ వన్లో ఐఐటి జోధ్పూర్, రౌండ్ సిక్స్లో I I T Dharwad maths and computing వచ్చింది, పర్వాలేదా? బ్రహ్మాండంగా ఉంటుందండి. మ్యాథ్స్ అండ్ కంప్యూటింగ్ మంచి బ్రాంచ్, మీరు వెళ్ళండి, ఏం పర్లేదు. సార్ బెస్ట్ కాలేజీ ఏంటి ఫర్ మీ? మర్రి లక్ష్మారెడ్డి ఎంఎల్ఆర్ఎస్ సిఎస్డి ఓకేనా? థర్టీ టూ థౌసండ్ ఈడబ్ల్యూఎస్ బాయ్, ఇంకా బెటర్ కాలేజీ చెప్పరా? ముందు ఇది జాయిన్ అయిపోండి మీరు, ఇంకా దానికి టైం ఉంది, అప్పుడు మాట్లాడుకుందాం. మల్లారెడ్డి కన్నా మంచి, లక్ష్మారెడ్డి కన్నా ఇంకా మంచి కాలేజీ మీ అందరికీ తెలిసిందే. అందులో సిఎస్సి సిఎస్డి వచ్చింది అంటున్నాం, సిఎస్సికి ట్రై చేయి, ఇంకా బెటర్గా ఉంటుంది నీకు. Okay sir, triple I T Kalyani cyber security, triple I T Agartala C S C, which is best అంటే రెండు ఒకటేనండి, ఏదైనా ఒకటే. కాబట్టి దేనికి వెళ్ళినా మీ ఇష్టం, చాయిస్ అయితే. అది గొప్ప కాదు, అటు తక్కువ అని కాదు, అందువల్ల మీకు ఆ మాట చెప్పాను నేను. Sir good evening sir, Abhinav C M R K C S C వచ్చింది, what about this college sir? Rank is one two double six three, O C general category, ఇంకా బెటర్ కాలేజ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి. ఫస్ట్ రౌండ్లో మీ ఎక్స్పెక్టేషన్స్ వచ్చిన కాలేజీలు వచ్చి ఉండవు, దానికి రకరకాల కారణాలు అయితే ఉంటాయి. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు సీట్లు వచ్చింది అనేది మీకు డేటా ఉంది, చెక్ చేసుకోండి ఒకసారి. సెకండ్ రౌండ్ థర్డ్ రౌండ్కి మంచిగా అయితే సీట్లు అయితే వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు అందరూ జోసాలో సీటు బుక్ చేసుకున్నారు, వీటిలాంటి చోట బుక్ చేసుకున్నారు, ఎంసెట్లో కూడా చూస్తున్నారు. కాబట్టి ఎంతలో ఎంతమంది డబ్బులు కడతారు దీనికి ఏంటనేది మనకు తెలియదు. కాబట్టి మీకు సెకండ్ రౌండ్కి అయితే బెటర్ ఛాన్సెస్ అయితే ఉంటాయి. M R C E C S C R triple Manipur, triple I T Manipur అనేది నేనైతే ఎవరికి సజెస్ట్ చేయలేదండి, కాబట్టి ఆలోచించుకోండి. Sir last year and year A P EAMCET rank ఎంత డిఫరెన్స్ ఉంటుంది? ఏపీ ఎంసెట్కి పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండకపోవచ్చు అండి. ఏపీ ఎంసెట్లో బాగానే వస్తాయి. తెలంగాణ ఎంసెట్లో కూడా ప్రాబ్లం ఎక్కడ వచ్చిందని చెప్పాను కదా, రెండు మూడు కాలేజీల్లో సీట్లు కట్టడం వల్ల చాలామందికి అవకాశం అయితే వచ్చింది. అది అందువల్ల కొద్దిగా టైట్ అయింది తెలంగాణ ఎంసెట్ సంబంధించి. ఏపీలో అలాంటి అవకాశం ఎంత పెద్ద ప్రాబ్లం అయితే ఉండకపోవచ్చు, రాకపోవచ్చు అంత పెద్ద ప్రాబ్లం నా ఉద్దేశం. హర్షిత్ గన్నా సార్ ఎయిట్ కేకి బీవీఆర్ఐటీలో సిఎస్సి వచ్చింది, వెరీ గుడ్ అన్న, very good, very good, congrats sir. I I T కాలేజెస్లో బస్సు ఉందా? ఐఐటి కాలేజీలో బస్సు ఉందా? బస్సే ఉంటుంది నాకు, సైకిల్ మీద వెళ్ళటమే. సార్ ఎన్ఐటి సిక్కిం సిఎస్సి బాగుంటుందా? అది నేనైతే ఎవరు నా స్టూడెంట్స్ లేరు కాబట్టి చెప్పలేను నేను. Sir nineteen thousand rank S C కేటగిరీలో బీవీఆర్ఐటి సిఎస్సి వచ్చింది, ఇంకేమైనా మంచి కాలేజ్ సజెషన్? బీవీఆర్ఐటి కన్నా మంచి కాలేజ్ చాలా ఉన్నాయి మనకి, చాలా అప్లై చేసుకోవచ్చు. ఎంజీఐటి దగ్గర నుంచి సిబిఐటి, విఎన్ఆర్ అవన్నీ ట్రై చేయండి, సెకండ్ రౌండ్స్లో ఏమైనా ఛాన్స్ ఉంటాయి. Four six eight ten B C B Vasavi information technology ఓకేనా? బాగానే ఉంటుందండి, ఏం కాదు. నెక్స్ట్ రౌండ్లో మీకు ఇంకా బెటర్ ఛాన్స్ అయితే ఉంటుంది. Sir C B I T E V L good or not? మంచిదేనండి, ఏం పర్వాలేదు. సార్ సీసాబ్లో non vacancy seat colleges choice ఫిల్లింగ్లో పెట్టచ్చా? పెట్టుకోవచ్చు, ఏం ఇబ్బంది లేదు. సీట్ ఖాళీ ఉన్నా లేకపోయినా కూడా మనం అప్లై చేయొచ్చు. అవన్నీ సీసాబ్కి సంబంధించి మళ్ళీ ఇంకో వీడియోలో చెప్తాను నేను.
సార్ గ్లోబల్ కాలేజ్ వచ్చింది sir, seventy three K rank, second round వెళ్ళాలా? వెళ్ళండి. డబ్బులు కట్టి ప్రతి ఒక్కళ్ళు సెకండ్ రౌండ్కి అప్లై చేయండి. దీనికన్నా బెటర్ అనుకున్న కాలేజీలో పెట్టండి. ప్రతి ఒక్కళ్ళని వెళ్ళమని చెప్తాను నేనైతే సెకండ్ రౌండ్కి. EAMCET thank you sir, hi thank you sir. Vardhaman C S C వచ్చింది, గ్రైట్ సిఎస్డి కోసం చూస్తున్నాను, ఓకేనా? ఏం కాదన్న వెళ్ళండి. మంచి కాలేజీ, గోకరాజు గంగరాజు కూడా చాలా మంచి బెటర్ కాలేజీ కాబట్టి ట్రై చేయండి. సెకండ్ రౌండ్ థర్డ్ రౌండ్లో వస్తాయి మీకు. సివిఆర్ are BVR IT రెండు మంచివేనన్న, ఏం పర్వాలేదు ఏదొచ్చినా. Sir Srinivas sir, my daughter got seat in C S C I I S T Shibpur sixth round and C S C in Sastra University, which is good అంటే నేనైతే శాస్త్రకి వెళ్ళమని చెప్తానండి. డబ్బులు కట్టగల కెపాసిటీ ఉంటే శాస్త్రకి వెళ్ళిపోండి, బెస్ట్ కాలేజ్ మీకు. హాయ్ సార్, గుడ్ ఈవినింగ్. మా బాబుకి I triple IT రాంచీలో ఈసీ allotment అయింది, బాగుంటుందా లేదా? బీ కేటగిరీలో విఎన్ఆర్ వాసవి వెళ్ళాలా? Please tell me. B B category try చేయండి. సార్ వాయిస్ క్లారిటీ లేదు, వాయిస్ క్లారిటీ లేదా? వాయిస్ క్లారిటీ లేదు, వాయిస్ క్లారిటీ లేదా? బాగానే వినపడుతుంది కదన్నా? వాయిస్ క్లారిటీ లేదా? బాగానే వినపడుతుంది. ఇంకా వాయిస్ క్లారిటీ కోసం కొద్దిగా ముందుకు పెట్టను నేను, ఇలా పట్టుకొని మాట్లాడితే బాగుంటుందేమో. చూద్దాం. హాయ్ సార్, గుడ్ ఈవినింగ్. మా బాబుకి ఓకే. ఇది forty seven K Vignan women E W S general girl better. Vignan women's కూడా బాగానే ఉంటుంది, డెవలప్ అవుతున్న కాలేజీలో ఒకటి బ్రహ్మాండంగా వెళ్ళొచ్చు. నెక్స్ట్ మా బాబుకి double two nine six ranks B C B Gokaraju Gangaraju C S C వచ్చింది, మంచిదండి. గోకరాజు గంగరాజు కూడా చాలా మంచి college. Kurnool or triple I T Kalyani which is best అంటే కర్నూలుకి వెళ్ళండి. కళ్యాణి అంత దూరం ఏం వెళ్తారు? సిఎస్సికి అయితే నో ప్రాబ్లం. కేఎంఐటి సిఎస్సి మంచి కాలేజ్ అండి, కేఎంఐటి నాని సాయి బాగుంటుంది. Sir J N T U Hyderabad C S C is it okay? Okay కాదు, గుడ్, ఎక్సలెంట్ అన్ని. సార్ మా పాపకి ఎంఎల్ఆర్ఐటి సిఎస్సి వచ్చింది, మంచి కాలేజ్ అండి. సార్ బైపీసీ కౌన్సిలింగ్ ఎప్పుడు స్టార్ట్? బైపీసీ కౌన్సిలింగ్ నేను చూడలేదండి ఇంకా, నేను దాంట్లో కాన్సన్ట్రేషన్ చేసేంత టైం లేక చూడలేదు నేను, అందువల్ల మీరు వేరే రకంగా అనుకోకండి. Salman Francis sir, B category without donation నిజమేనా నాన్ ఎన్ఆర్ఐలో? ఇవన్నీ ఊరికే చెప్తారు. నా బి కేటగిరీ అంటే అఫీషియల్ అండి, అందులో మీకు డొనేషన్స్ ఏమి ఉండవు, ఫీజు కాకపోతే ఎక్స్ట్రా ఉంటుంది, అది కట్టాలి. అది మనకు వస్తుందా లేదన్న విషయం మనం చెప్పలేం, కానీ ఫీజు అయితే ఎక్స్ట్రా అయితే ఉండదు. సార్ ఫేజ్ వన్లో ఫీ కట్టి సెల్ఫ్ రిపోర్ట్ చేసి ఫేజ్ టూలో వెళ్తే ఫేజ్ టూలో సీట్ రాకపోతే ఫేజ్ వన్లో సీట్ ఉంటుంది, డెఫినెట్గా ఉంటుందండి, ఉండదు. డబ్బులు కట్టి ఎవరైతే సెకండ్ రౌండ్ వాళ్ళు ఎక్కడికి పోదు. కాకపోతే ఫస్ట్ రౌండ్లో సీటే కావాలి, అనవసరంగా నేను సెకండ్ రౌండ్ పెట్టానంటే కుదరదు. పెట్టుకునేటప్పుడు ఫస్ట్ రౌండ్ కన్నా బెటర్ ఆప్షన్సే పెట్టండి. ఓకే, ఐఐటి పాట్నాలో మెటలర్జికల్ అండ్ మెటీరియల్ సైన్స్ బ్రహ్మాండంగా ఉంటుందండి, మీరు వెళ్ళండి, నన్ను నమ్మి వెళ్ళండి, మీకు ఇబ్బంది ఏముండదు. సార్ గీతాంజలి కాలేజీలో సిఎస్సి are శాస్త్ర సిఎస్సి ఐఓటీ, గీతాంజలి కన్నా శాస్త్ర చాలా మంచి కాలేజ్ అండి, బ్రహ్మాండంగా వెళ్ళొచ్చు డబ్బులు కట్టుకునే కెపాసిటీ ఉంటే. మెడికల్ ఎగ్జామినేషన్ రిపోర్ట్ అంటే ఏంటి సార్? మెడికల్ ఎగ్జామినేషన్ మీరు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళండి, మెడికల్ ఎగ్జామినేషన్ సంబంధించి వాళ్ళు డీటెయిల్స్ చెప్తారు, ఆ ప్రొఫార్మా చూసి వాళ్ళు చెప్తారు ఏమేమి టెస్టులు ఏమైనా చేయాలా, టెస్టులు లాంటివి ఏమి ఉండవు, కానీ ఎప్పుడెప్పుడు మీరు వ్యాక్సిన్ వేయించుకున్నారు ఆ డీటెయిల్స్ అన్ని అవి చెప్తారు మీకు. C B I T E V L okay.
Sir please do a video about B category. B category కాలేదండి, బహుశా బి కేటగిరీ నోటిఫికేషన్స్ రేపటి నుంచి వచ్చేస్తాయి. ఎందుకంటే వాడు ఫేజ్ వన్ రిజల్ట్ వచ్చింది కాబట్టి నేను అనుకోవడం వరకు అయితే రేపు సిబిఐటి, వాసవి, విఎన్ఆర్, ఎంజీఐటి వీటన్నిటి నోటిఫికేషన్ రేపు మ్యాక్సిమం రేపే వస్తాయి, రేపు ఎల్లుండిలో వచ్చేస్తాయి. నేను రాగానే మీకు డెఫినెట్గా వీడియో చేసి మరి ప్రత్యేకంగా చెప్తాను మీకు. Okay sir, good evening sir. మా అమ్మాయికి two four double two rank C B I T C S C వచ్చింది. కంగ్రాచులేషన్స్ అండి, సిఎస్సి వచ్చింది. సిఎస్సి వేర్ సిఎస్ఎం కంప్యూటర్ సైన్స్లో స్పెషలైజేషన్స్ ఏది వచ్చినా ఇబ్బంది ఏం లేదండి. ఎందుకంటే అన్నిటికీ సిఎస్సి చెప్పకుండా డైరెక్ట్గా స్పెషలైజేషన్స్ చెప్పడం అనేది సాధ్యపడదు కాబట్టి we don't worry. అది ఎన్ఐటి మణిపూర్లో సిఎస్సి వచ్చింది, ఇక్కడ ఏయులో ఆసెట్ ఎగ్జామ్ ద్వారా సిఎస్సి వచ్చింది. కళ్ళు మూసుకొని ఆసెట్ ఎగ్జామ్ ద్వారా వచ్చిన సిఎస్సికి వెళ్ళిపోండి, అదే నా సలహా. మా hi sir, good evening Prakash Reddy. మా బాబుకి ట్రిపుల్ IT రాంచీలో ఈసీ అలాట్ అయింది, బాగుంటుందా లేదా? బి కేటగిరీలో విఎన్ఆర్ వాసవి వస్తే కళ్ళు మూసుకొని విఎన్ఆర్ వాసవికి వెళ్ళండి, అది నా సలహా. I I T Mandi general engineering or B V R, I I T మండికి బీవీఆర్ఐటీలో ఏది వచ్చినా వద్దండి, ఐఐటి మండికి వెళ్ళిపోండి, excellent college. Good evening sir, మాకు వచ్చిన కాలేజ్ నచ్చలేదు, మేము ఎలా ఆప్షన్స్ ఎడిట్ చేసుకోవాలి చెప్పండి. ఎడిట్ ఆప్షన్స్ ఏముండో కొత్తగా మళ్ళీ ఆప్షన్స్ పెట్టుకోవాలి. నా వీడియో మొత్తం చూడండి, నేను మళ్ళీ చెప్పాను, ఫస్ట్ రౌండ్లో పెట్టిన ఆప్షన్స్ ఏవి ఉండవు, సెకండ్ రౌండ్కి మళ్ళీ ప్రత్యేకంగా మళ్ళీ ఆప్షన్స్ ఇవ్వాలి. ఇది ఎంసెట్ కౌన్సిలింగ్, జోసా కాదు. ఎంసెట్కి ఫస్ట్ రౌండ్ ఆప్షన్స్ వేరు, సెకండ్ రౌండ్కి మళ్ళీ సపరేట్గా ఇచ్చుకోవాలి మీరు సార్. ఓకే, తర్వాత I triple I T Jabalpur mechanical J N T U Hyderabad C S C which is best అంటే జబల్పూర్ మంచి కాలేజ్ అండి, బట్ జేఎన్టీ హైదరాబాద్ కూడా చాలా మంచి కాలేజీ. సిఎస్సి దీనికి వెళ్ళొచ్చు. జబల్పూర్ మంచిది కాదంటే చాలా మంచిది, మీకు ఫిజిక్స్ ఇంట్రెస్ట్ ఉంటేనే జబల్పూర్ వెళ్ళండి, లేకపోతే ఇది కూడా చాలా మంచి కాలేజ్. జోసాలో ఎన్ఐటి కాలికట్ సివిల్ వచ్చింది సార్, సీసాబ్లో ఐఐటి కర్నూలు సీసాబ్ డాడీ చాయిసెస్ వచ్చే ఛాన్స్ ఉంది సార్, ఇది బెస్ట్. క్యాలికట్లో సివిల్ వదిలేసుకొని కర్నూలులో సిఎస్సి చేసేటువంటి గొప్ప కాలేజీ కర్నూలు కాదనేది నా ఫీలింగ్. కర్నూలు మంచిదై ఉండొచ్చు, కానీ మీ నాన్నగారు నా మాట వింటే మళ్ళొకసారి చెప్పు సార్కి, సివిల్ అనే బ్రాంచ్ని చూడొద్దు. క్యాలికట్ ఇండియాలో టాప్ ట్వంటీలో ఉన్న ట్వంటీ ఫైవ్లో ఉన్న నెంబర్ వన్ ఎన్ఐటీస్లో ఫోర్త్ పొజిషన్ ఫిఫ్త్ పొజిషన్ ఉండే కాలేజీ, చాలా మంచి కాలేజీ, ధైర్యంగా అక్కడికి వెళ్ళి. యా సార్, ఫస్ట్ ఫేజ్లో సీట్తో మనం సెకండ్ ఫేజ్కి వెళ్ళొచ్చా? డబ్బులు కడితే వెళ్ళొచ్చు అండి, డబ్బులు కట్టకపోయినా సెకండ్ ఫేజ్కి వెళ్ళొచ్చు, కాకపోతే ఈ సీట్ ఉండదు. సూపర్ కాలేజ్ అండి Guwahati sir. N I T Patna C S C, N I T Goa C S C, triple I T Jabalpur C S C, ఈ మూడింటిలో ఏది best? Triple I T Jabalpur best అండి, తర్వాత ఎన్ఐటి పాట్నా గోవా, తర్వాత hi sir Gokra C S C or V N R C B I C S M, C S C best అండి అన్నిటికన్నా, అది ఏ కాలేజ్ అయినా. సార్ రౌండ్ ఫైవ్లో ఎన్ఐటి వరంగల్ సిఎస్సి వచ్చింది, రౌండ్ సిక్స్లో ఐఐటి పాట్నా సిఎస్సి వచ్చే ఛాన్స్ వచ్చింది వాళ్ళది ఫ్రీ చేయటం అనుకున్నా, మీరు ఫ్లోట్ పెట్టమన్నారు చెప్పడం వలన ఇప్పుడు నాకు ఐఐటి పాట్నా సిఎస్సి వచ్చింది. Thank ఏదో భలే వెరైటీ చెప్పాడు సార్. నాకు రౌండ్ ఫైవ్లో ఎన్ఐటి వరంగల్ సిఎస్సి, రౌండ్ సిక్స్లో ఐఐటి పాట్నా సిఎస్సి వచ్చే ఛాన్స్ ఉన్నది, ఫ్రీ చే చేద్దాం అనుకున్నాం, మీరు ఫ్లోట్ పెట్టుకోమంటాం వల్ల ఐఐటి పాట్నా వచ్చింది అన్నాడు. కంగ్రాచులేషన్స్, నీ అది నీ ర్యాంక్ అది. ఎప్పుడు కూడా లాస్ట్ రౌండ్ వరకు చూడమని చెప్తాను నేను, ఎందుకంటే ఇలాంటి అవకాశం ఎన్ఐటి వరంగల్ కన్నా ఐఐటి పాట్నా మంచిదంటే మంచిది కాదు, ఐఐటి అది సూ సూపర్. అది ఆల్ the very best అన్న Vignesh, wish all good luck. అది విషయం. నాకు కూడా కొన్ని వేరే పనులు ఉండటం వల్ల మళ్ళీ మనం మాట్లాడుకుందాం, రేపు మాట్లాడదాం డీటెయిల్డ్గా. So wish all good luck. Students అందరూ కూడా డబ్బులు కట్టండి ఎంసెట్లో వచ్చితే. ఈ సీటు ఉండాలి అనుకుంటే, లేదు ఈ సీటు వద్దు నాకు అనుకుంటే వద్దనుకున్నా సెకండ్ రౌండ్కి వెళ్ళొచ్చు, డబ్బులు కట్టి కూడా సెకండ్ రౌండ్కి వెళ్ళొచ్చు. ఎలా అనుకున్నా సరే ఈ సీటు ఉండాలి అంటే మాత్రం డబ్బులు కట్టి సెకండ్ రౌండ్కి వెళ్ళచ్చు. డబ్బులు కట్టకపోతే ఈ సీట్ అయితే ఉండదు. డబ్బులు కడితే సెకండ్ రౌండ్లో వేరే సీటు మారింది అనుకోండి, ఈ డబ్బులు అటు ట్రాన్స్ఫర్ అవుతాయి, కాబట్టి మీకు ఇబ్బంది ఏం లేదు. ఓకే, తర్వాత ఇంకేం డౌట్స్ ఉంది? ఇంకా ట్వంటీ సెకండ్ వరకు టైం అయితే ఉంది డబ్బులు కట్టడానికి మీరందరూ కూడా. సో వెబ్ ఆప్షన్స్ సెకండ్ రౌండ్కి సపరేట్గా మళ్ళీ ప్రత్యేకంగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఆప్షన్స్ అన్నీ గాయబ్ మాయమైపోయి ఉంటాయి, కాబట్టి మీరు సెకండ్ రౌండ్లో ప్రత్యేకంగా పెట్టుకోండి. So wish all the best. ఎంసెట్లో మంచి కాలేజీలో సీట్ వచ్చిన అందరి స్టూడెంట్స్ అందరికీ నా తరపున ఆల్ the very best. ఇంకా మంచి కాలేజీలో సీట్ వస్తే సెకండ్ థర్డ్ రౌండ్లో డెఫినెట్గా వస్తాయి, ఎందుకంటే చాలామంది బయటకు వెళ్తారు, ఇప్పుడు డబ్బులు కట్టని వాళ్ళు ఉంటారు. సెకండ్ థర్డ్ రౌండ్లో ఇంకా మంచి సీట్ చోట్ల అయితే సీట్లు వస్తాయి. So wish you all good luck. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Right, thank you.